లో తెలుగువారి ఖ్యాతిని ఇమిడి ఇనుమడింపజేసిన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర రాజకీయాలతో పాటు దేశ రాజకీయాలు కూడా పెను సంచలనాన్ని సృష్టించి రాష్ట్ర రాజకీయాల్లో సంక్షేమ పథకాలకు స్ఫూర్తిదాత, సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజలకు కూడా ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేయొచ్చని చెప్పి ప్రపంచానికి దేశానికి తెలియజేసిన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. వారు ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కానీ, అదేవిధంగా కిలో రూపాయి బియ్యం పథకం కానీ, అదేవిధంగా ప్రతి ఇల్లు లే ఇల్లు ఇల్లు లేని ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించడం కానీ, ఆ పథకాలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయంటే ఆ సంక్షేమ పథకాలు అమలు చేసిన రామారావు గారిని మనం స్మరించుకోవడమే జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణలో ఉన్న పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి సామాన్య ప్రజలకు అందరికీ పరిపాలనను అందుబాటులో తీసుకొచ్చిన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి.
నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా పార్టీ తరఫున, ఆయన అభి- ఆయన అభిమానుల తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగినది. ఇంకేం చెప్పాలి? వాళ్ళే. ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
ఎన్టీఆర్.
అమర్.